అందరికీ నమస్కారం అండి. మాకు తెలిసిన ఒక పాప మా ఇంటికి దగ్గరలోనే, ఆ పాప 10th class అయిపోయిందండి. కాలేజీకి వెళ్ళట్లేదు, ఖాళీగా ఉందన్నమాట. ఏంటండి అమ్మాయి ఖాళీగా ఉంటుందంటే మేము ఫీజులు కట్టుకోలేక పంపించట్లేదండి అన్నారు. ఎందుకండి, చక్కగా గవర్నమెంట్ వాళ్ళే ఇస్తున్నారు కదా ఎంతో కొంత స్కాలర్షిప్, దాంతోనే చదివించుకోవచ్చు అని చెప్పి చెప్పాము. అట్లా కనుక్కున్నాము. కనుక్కుంటే వీళ్ళకి నచ్చిన గ్రూప్ అక్కడ లేదనమాట. అయితే మాకు తెలిసిన చోట ఒకళ్ళిద్దరిని కనుక్కుని ఒక ప్రైవేట్ కాలేజీలో మాట్లాడి ఆ అమ్మాయికి అట్లా ఏంటంటే చిన్న సాయమేనండి మేము చేసింది, చాలా ఊరికే మాట సాయం అనమాట. ఆ విధంగా ఆ అమ్మాయి జాయిన్ అయ్యేటట్టుగా మా వంతు సాయం చేశానండి. అయితే ఇదంతా ఎందుకు చేశానంటే ఒక ఆడపిల్లకి చదువు ఎంతో ముఖ్యమైందండి. చదువు ఉంటే మినిమం క్వాలిఫికేషన్ ఈ రోజుల్లో డిగ్రీ అన్న ఉండాలి కదండి. ఆ డిగ్రీ ఉంటే ఏదో ఒక కోర్సు నేర్చుకుంటే తన కాళ్ళ మీద తను ఆధారపడేటువంటి శక్తి వస్తుంది. ఎందుకంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఇప్పుడు ఆపేసేసి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పోయాక ఏం చేస్తారు, పెళ్లి చేసి పంపించేస్తే ఒక బాధ్యత వదిలిపోతుందిలే అనుకుంటారు పేరెంట్స్. పేరెంట్స్ బాధ్యత వదిలిపోతుందిలే అనుకుంటారు, కానీ తర్వాత ఇంకా చాలా భరించాల్సి వస్తుందనే విషయం వీళ్ళు మర్చిపోతారు. ఇప్పుడు ఆ వచ్చిన వ్యక్తి మంచి వాడయ్యాడు అనుకోండి, ఆ ఇద్దరు ఆర్థికంగా స్థిరంగా ఉంటే పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వగలుగుతారు. ఆ పెళ్లి చేసినటువంటి వ్యక్తి బాధ్యతారహితుడు అనుకోండి, అప్పుడేమవుతుంది, ఈ పిల్లకి ఎటూ కాకుండా అయిపోతుంది, భవిష్యత్ అంతా కూడా అంధకార బంధురం అయిపోతుంది అనమాట. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, పుట్టిన బిడ్డలను ఎలా పోషించుకోవాలో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడేమవుతుంది, మళ్ళీ ఈ పేరెంట్స్కి ఆమెని బాధ్యత వదిలించుకుందాం అనుకుంటే ఇంకొక ఒకళ్ళనో ఇద్దరినో కూడా వీళ్ళే పోషించాల్సి వస్తుంది. చూస్తా చూస్తా ఏ ఆడపిల్లని ఏ తల్లిదండ్రులు వదిలేసుకోలేరు కదండి, మళ్ళీ వీళ్ళే ఆ బాధ్యత అనేది వహించాల్సి వస్తుంది అనమాట. అందుకని ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ పిల్ల బాధపడకుండా ఉండాలి. నాకేంట్లే, నేను ఒక రూపాయి తెచ్చుకోగలుగుతున్నాను, నా బిడ్డలు నేను పోషించుకోగలుగుతున్నాను అనేటువంటి స్తోమత, అనేటువంటి ధైర్యం ఆ పిల్లకి కలుగు చేయాలండి. అందుకని పెళ్లి కంటే ముందే ఆ అమ్మాయి తన కాళ్ళ మీద తను ఆధారపడే విధంగా తల్లిదండ్రులు, ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఆ విధంగా పిల్లలకి అవకాశం ఇవ్వాలి. చదువుకున్నాం లేదంటే చదువు కొంత చదివి ఆపేసేసారనుకుందాం, ఏ టైలరింగ్నో లేదంటే ఇప్పుడు డిజైనింగ్ రంగంలోనో లేదంటే ఇంటీరియర్ ఏదైనా సరే తనకు నచ్చిన రంగంలో తన్ని ఏర్పాటు చేసి ఆ వృత్తి విద్య కోర్సుల్లో జాయిన్ చేసి ఆ అమ్మాయి ఎలాగైనా సరే తన ఆర్థికంగా స్థిరంగా నిలదొక్కునేటట్టుగా ఆ పేరెంట్స్ ఊతం ఇవ్వాలండి. ఆ విధంగా ప్రోత్సహించాలి. ఎందుకంటే తన భవిష్యత్తుకు కూడా ఎటువంటి ఇబ్బందికి కలగకూడదు. పరిస్థితులు ఎట్లా ఉన్నా సరే తను ధైర్యంగా ఉండటం అంటే ఏముందండి, మన దగ్గర డబ్బు ఉంటే ధైర్యంగా ఉంటాం, డబ్బు లేకపోతే ఒకరి మీద ఆధారపడాలి, చాలా నిస్సహాయ పరిస్థితి ఎదురవుతుంది అనమాట. అటువంటి పరిస్థితులు ఎవ్వరికి ఏ ఆడపిల్ల ఎదుర్కోకూడదు. తను కూడా ఒక రూపాయి తెచ్చుకునే స్థాయిలో ఆ పేరెంట్స్ ఆ విధంగా ఏర్పాటు చేసుకోవాలండి. తన బ్రతుకుకి ఏదో ఒకటి అనేది, ఏదో ఒక వ్యాపకం, ఆ వ్యాపకం ద్వారా ఒక రూపాయి తెచ్చుకునే విధంగా ప్రతి పేరెంట్స్ కూడా ప్రోత్సహించుకుని తన పిల్లల భవిష్యత్తుకు వాళ్ళు మార్గదర్శకంగా ఒక వెలుగు అనేది ఉండాలి. అమ్మో నా పరిస్థితి ఏంటో ఇలా అయిపోయింది, నేను భర్త చూస్తే అలాంటి వాడు, అమ్మా నాన్న చూస్తే పరిస్థితి బాగోలేదు, నా జీవితం ఏంటో అన్న నిస్సహాయ పరిస్థితి మాత్రం దయచేసి ఎవరికీ కలగొద్దండి. అందరూ చక్కగా ఆ పిల్లలకి మంచిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా ప్రోత్సహించండి. ఆ విధంగా ఏర్పాటు చేసుకోండి. నమస్తేనండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే గనక, ఈ వీడియోలో నిజమే అని అనుకుంటే గనక దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.